హలో నమస్తే, welcome to information channel. మీ పిల్లల స్కూల్ చదువులు పూర్తయ్యేంత వరకు వాళ్ళ విద్యా రికార్డులు భద్రంగా ఉండాలనుకుంటున్నారా? మీ పిల్లల భవిష్యత్ కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన APAAR ID గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. APAAR ID అంటే Automated Permanent Academic Account Registry అనే విధానం ద్వారా ప్రతి విద్యార్థికి ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఇవ్వబడుతుంది. ఇది ఒక డిజిటల్ ఐడి. ఒకటవ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు విద్యార్థుల డేటాను భద్రపరుస్తుంది. పరీక్షలు, స్కాలర్షిప్లు, స్కూలు మార్పు ఇలా అన్ని అకాడమిక్ రికార్డులు ఈ ఐడి ద్వారా సులభంగా యాక్సెస్ చేయొచ్చు. విద్యా సంబంధించిన సర్టిఫికెట్లను భద్రంగా ఉంచుకోవడానికి APAAR ID ఉపయోగపడుతుంది. స్కూలు యాజమాన్యాలు విద్యార్థుల వివరాలను ఆపార్ పోర్టల్లో నమోదు చేస్తాయి. విద్యార్థి పేరు, పుట్టిన తేదీ, తల్లిదండ్రుల పేర్లు, ఆధార్ నెంబర్ తప్పకుండా ఉండాలి. అన్ని వివరాలు సరైనవిగా ఉంటే APAAR ID జనరేట్ అవుతుంది. కానీ చాలామంది తల్లిదండ్రులు APAAR ID పొందడంలో కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు. పేరు లేదా పుట్టిన తేదీ తప్పుగా ఉండడం, ఆధార్ కార్డు లోపాలు, బర్త్ సర్టిఫికెట్లో తప్పుల వల్ల APAAR ID నమోదు పూర్తి కావడం లేదు. ఇవి సరిచేయడానికి ఆధార్ డేటాను అప్డేట్ చేయాలి. బర్త్ సర్టిఫికెట్ను మున్సిపల్ కార్యాలయంలో సరిచేయించాలి. స్కూలు యాజమాన్యంతో కలిసి డాక్యుమెంట్లు సరిచూడాలి. మీ పిల్లల భవిష్యత్తుకు ఈ ఐడి చాలా ముఖ్యమైంది. వెంటనే స్కూల్ యాజమాన్యాన్ని సంప్రదించి అప్లై చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం గంట సింబల్ పైన క్లిక్ చేయండి.